రాష్ట్రంలో కానీ ప్రొద్దుటూరులో కానీ తెలుగుదేశం పార్టీని బలహీనపరిచే దానికోసము తప్పుడు కేసులు పెట్టేదానికి కూడా తయారైనారు. అందులో భాగంగానే నిన్న నా పైన, సురేష్ నాయుడు గారి పైన, ముక్తార్ పైన, ఇంకా కొంతమంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. అసలు నేను సురేష్ నాయుడు గారు ఇక్కడ కూర్చున్నాము, క్యాన్వాస్ పై, ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తెలియదు మాకు. అసలు ఎందుకు వచ్చాడో, ఏం మాట్లాడుతున్నాడో, అసలు విషయం ఏందో, పంచాయతీ ఏదో ఏమీ కానీ తెలియదు. అతను కూడా ఎవరన్నా బలవంతంగా పిలుచుకున్నాడమో ఆయన ఏం జరగలే. అతనే వచ్చినాడు, స్వచ్ఛందంగా వచ్చినాడు, స్వచ్ఛందంగా వచ్చినాడు. మేము ఉండేటప్పుడే మామూలుగా సామరస్యంగా ముక్తార్ గారు కూడా మాటలు కూడా మొదలుపెట్టి పట్టకనే అతను కొంచెము అక్కడ ఉండేటువంటి ముక్తార్ అనుచరుల పైన సీరియస్గా మాట్లాడి దాదాపు కొట్టేదానికి పోయినట్టు లేచాడనమాట. అప్పుడు సురేష్ అని చెప్పినాడు, లోపు పోయి మాట్లాడుకోకండి, ఇక్కడ ఫోన్లు మాట్లాడుకోవాలన్నా. లోపల పోయి మాట్లాడినారు. కొంచెంసేపు తర్వాత అతను వెళ్ళిపోయినాడు. ఇక్కడ అతను ఎవరన్నా కారులోనో జీప్లోనో మనుషులు పోయి బలవంతంగా ఎక్కించుకొని వచ్చారా అనేది చూసుకోవాలి. రెండోది, పోయేటప్పుడు ఏమైనా అతని వేరే మా కార్యకర్తల వాహనాల్లో తీసుకొని పోయి ఇంటి దగ్గర తీసుకొని పోయినారా అది చూసుకోవాలా. ఇంకోటి ఏంటంటే మారణాయుధాలతో దాడి చేశారన్నారు సార్. ఏంటి మారణాయుధాలు అంటే కత్తో, కొడవలో, గొడ్లో ఏదో ఒకటి ఉండాలా. చివరికి ఒక కట్టె కూడా లేదు ఎక్కడ కానీ, ఈ చుట్టుపక్కల ఎక్కడ కానీ. అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టేదానికోసము ఏం కావాలనో అవన్నీ కూడా రాసి పెట్టినారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి కానీ ఆయన బామర్ది కానీ, మీరు బాధితుల పక్షాన్ని నిలబడతారా లేదంటే మోసం చేసే వాళ్ళ పక్షాన నిలబడతారా అని మీరు తెలుసుకోవాలా. విషయం అది. నేను ఆ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు కనుక్కుంటాం ఏంది విషయం అంటే, వైసింకాలంలో డాక్టర్ గౌస్ కుమారుడు ఒక స్థలం కొన్నాడు. వాళ్ళ పేరు కూడా తెలుసు, మినర్వా వాళ్ళు అంటారు వాళ్ళు. అది
ఫేక్ డాక్యుమెంట్
ప్రభుత్వము సంబంధించినటువంటి కాలువ పొరంబోకును ఇతను మోసం చేసి డాక్యుమెంట్ పుట్టించి అగ్రిమెంట్ రాసినాడు.
డాక్యుమెంట్ పుట్టించినాడు.
కొలతలేసేటప్పుడు ఇది పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమిని తేలింది. తేలిన తర్వాత ముక్తారు వాళ్ళకు కూడా సన్నిహితులే, ముక్తారు ఉండే వాళ్ళకు సన్నిహితులే, అమ్మిన వాళ్ళకు కూడా సన్నిహితులే. కాబట్టి ఆయన పెద్ద మనిషిగా పిలిచి
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వమని.
ఈ దాదాపు 14 లక్షల రూపాయలు అన్నదమ్ములు ఇద్దరు ఇవ్వాల్సింటే అన్న ఆల్రెడీ ఇచ్చినాడు. తమాషా ఏంటంటే వాళ్ళన్న 7 లక్షల రూపాయలు ఇచ్చినాడు అంటే వాళ్ళన్న తప్పు చేసినాడు దగ్గర ఇచ్చింది, వాపసు ఇచ్చాడు. ఇతను 4 లక్షలు ఇవ్వకుండా రోజు వాయిదాలు వేస్తున్నాడు. ఇతను కొనే వ్యక్తి కూడా అప్పో సప్పో తెచ్చి కొన్నాడు.
కొన్నాడు.
అతని అది తప్ప వేరే లేదు ఏమని చెప్పి అతనే వచ్చాడు, మాట్లాడినాడు. సరే ఇస్తానో లేదో, ఫలానా టైంలో ఇస్తానో ఏదో ఒకటి చెప్తాడు, పోతాడంటే అది జరిగిందంతే. ఈడొచ్చేసి తెలుగుదేశం, నువ్వు వైఎస్ఆర్ పార్టీలో తిరుగుతున్నావా, తిరిగేంతటి వాడివా, చంపండి రవినే. వైఎస్ఆర్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి నాయకులకు ఏం సంబంధం ఇది? అతని పేరు ఇంకా వేరే కేసులో అలిగేషన్స్ కూడా ఉన్నాయి. అతను కరెక్ట్ మనిషి కాదు. ఈరోజు ఏమైతా ఉంది, మేమిద్దరు ఆడ కూర్చున్నాము, ఏమీ తెలియదు, ఎవరు వచ్చారో ఏం మాట్లాడతారో, వాళ్ళని కొట్టడమో తిట్టడమో కేకలేయడమో అరసడమో దెబ్బలు తగిలితేనో లేకపోతే రక్తం కారుకుంటా బయటకు పోతేనో అర్థమయ్యేది. ఏముంది? ఇప్పుడు అతనికి ఏమైనా రక్తగాయాలు ఉన్నాయా? ఆసుపత్రికి పంపించినారు కదా, ఉన్నాయా రక్తగాయాలు ఏమన్నా? ఏం కేసు, ఏం సెక్షన్ పెట్టినారు? 10 సంవత్సరాలు శిక్ష పడే కేసు పెట్టారు. ఎందుకు పెట్టినారు? 7 సంవత్సరాల లోపలైతే స్టేషన్ బెయిల్ వస్తుంది కాబట్టి, స్టేషన్ బెయిల్ వస్తే మేము మళ్ళీ క్యాన్వాస్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి, వీధులు బట్టి తిరుగుతూ ఉంటాం కాబట్టి, ఆ విధంగా 10 సంవత్సరాలు శిక్ష పడే సెక్షను 386 పెట్టినారు.
326.
నేను అడుగుతారా, ఇట్లా కేసులు పెట్టాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ జిల్లాలో రాష్ట్రంలో కానీ మీరు అమ్మినటువంటి తప్పుడు డాక్యుమెంట్ల ద్వారా అమ్మినటువంటి భూములు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ప్రభుత్వ భూములు అమ్మినారు? రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కేసులు మీ పైన పెట్టాల్సి వస్తుందో, వైఎస్ఆర్సీపీ చోటా నాయకులు కాదు బడా నాయకుల పైనే పెట్టాల్సి వస్తుంది. సరే, మీ పార్టీ అంత బలంగా ఉంటే మేము సిద్ధం మేము సిద్ధం అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు వేసుకున్నావే, నువ్వు గెలిచేదానికి సిద్ధమైనప్పుడు ఈ దొంగ కేసులు ఎందుకు? నువ్వు రా ప్రచారంలోకి రా, ప్రచారం చేసుకో స్వేచ్ఛగా. మేము కూడా ప్రచారంలోకి వచ్చి ఈ తప్పుడు కేసు లేకుండా స్వేచ్ఛగా ప్రచారం చేసుకుంటాం. ఇప్పుడు బుద్ధి ఉందా లేదా? నువ్వు గవర్నమెంట్ భూమి నువ్వెవరు అమ్మేదానికి అని చెప్పి డబ్బు వాపస్ కట్టిస్తాడా? పిలుచుకొని పోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాబట్టి తిరగకుండా చేసడానికి నన్ను బెదిరించినారు, చంపేదానికి వచ్చినారు అని ముక్తార్ పైన మా పైన కేసులు పెడతారా? ఇప్పుడేమైంది, మన మునీర్ చేరినాడు, కౌన్సిలర్ చేరినాడు. అక్కడ అంజీ భార్య భర్తలు వాళ్ళు కూడా కౌన్సిలర్గా పనిచేసినారు, వాళ్ళు చేరినారు. ఇంకా చేరే వాళ్ళు దండిగా ఉన్నారు. నీకు భయం పుట్టింది. మరి నీకు భయం పుట్టేదానికి మేము జైలుకు పోయేదానికి ఏం సంబంధం ఇది? నువ్వు భయపడతావు భయపడవా నీ ఇష్టం అది. ఇప్పుడు అయ్యా ప్రసాద్ రెడ్డి, ఈ ఉండే వాళ్ళు ఎప్పుడన్నా జైలు అంటే భయపడిన వాళ్ళమా? మేము జైలు అంటే భయపడినామా? ఒకవేళ భయం ఏమంటే నీకు ఉండాలా, నీ పార్టీకి ఉండాలి, కానీ మాకేం భయము? నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే పేదోళ్ళ ఇళ్ల స్థలాల కోసం పోలీస్ స్టేషన్ ఎదురుగానే ధర్నాలు చేసి జైలు పోయినాను. ముక్తార్ పోయినాడు, మేము పోయినా, అందరం పోయినాము. రమేష్ అన్న వాళ్ళ ఊర్లో ఎప్పుడో ఆయన చిన్నప్పటి నుంచి కూడా 4 తరాల నుంచి ఫ్యాక్షన్ కూడా చూసేవాళ్ళు. ఏ మాకేం కొత్త కాదు కదా. నువ్వు చేసే పని ఏం చేస్తావంటే, గతంలో మేము ఎంత పౌరులుగా బతికినామో, ఎంత పౌరుషంగా బతికినామో, కాలం మారింది, పరిస్థితులు మారినాయి. కాబట్టి సౌమ్యంగా సామరస్యంగా ఏదో ప్రజల పట్ల వినయము విధేయత అభిమానంతో పనిచేస్తున్నాము. లేదు 25 ఏళ్ళ కిందట ఉన్నట్టు మా లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలంటే మేము చేసుకుంటాం. నీకు అవసరమని చెప్పు.
ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు పోలీసులు అడ్డ పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి ముఖ్యమంత్రి సొంత జిల్లాని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే సరే ఏమైతుంది చెప్పు? వారానికి వస్తుంది బెయిల్, 10 రోజులకు వస్తుంది. ఎలక్షన్ 1.5 నెలల పైన ఉన్నాయి కదా, ఈ 10 రోజుల పైన ఇంకొక నెల బయట ఉంటాం కదా. మమ్మల్ని జైలేసి నువ్వు బయట తిరుగుతూ ఉంటే ఓటర్లకు ఏం సమాధానం చెప్తాను? ఓటర్లకు ఏం సమాధానం చెప్తాను? తప్పుడు కేసులు పెట్టి తెలుగుదేశం వల్ల జైల్లో పేర్చి నువ్వు దొంగగా మున్సిపల్ ఎలక్షన్లోనో పంచాయతీ ఎలక్షన్లో గెలుస్తా ఉన్నట్టు ఇంతకుముందు మేము చూసాం. మా కౌన్సిలర్ క్యాండిడేట్లను, కౌన్సిలర్లను, సీనియర్ నాయకులు కూడా జైల్లో వేసి మున్సిపాలిటీలు, సర్పంచులు, మండలాలు గెలిచినారు. ఇది అంటే అనుకుంటాను. చాలామంది ఉన్నాం మేము, అతనికి అర్థం కాలే. మేము చాలామంది ఉంటాం. నలుగురు జైలు పోయినా కూడా ఇంకా 40 మంది తిరిగే వాళ్ళు ఉంటారు. మీరిద్దరు జైలు పోతే తిరిగే వాళ్ళు ఉంటారు లేదో మాకైతే తెలీదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, పోలీస్ అధికారులు కూడా మీరు ఆలోచన చేయండి. ఇంట్లో ఎవడంటే వాడు వచ్చి దాడిపోయి వాడు వచ్చి నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తను, నాపై దాడి చేశారు, మా కంప్లైంట్ ఇచ్చిన దగ్గర 4 లక్షలు ఉంటే ఈ పంచాయతీ రోజులు జరుగుతుందా? వాడు ఆ 4 లక్షలు లేకనే కదా ఇప్పుడు ముక్తారు పిలిచి మాట్లాడాల్సి వచ్చింది. 4 లక్షలు కార్లు ఉంటే తెచ్చిచ్చిన అంటాడు. వానికి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చడానికి తలకాయ ఉందా లేదా? దాని గురించి పోలీస్ అధికారులు ఆలోచన చేయాలి కదా. 4 లక్షలు కార్లు ఉంటే తెచ్చిచ్చా అంటే వాడు దిమాగ్ తీసి అయిపోయి పెట్టినాడా?
అగ్గిపెట్టాడు.
ఏది కోర్టులో
ఓట్లు పెట్టాడు.
ఐపీ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. 4 లక్షలు కార్లో ఉందంట, కార్లో తెచ్చిచ్చాడంట. అది కేసా ఇది? కాబట్టి పోలీస్ అధికారులు కూడా ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది ఎన్నికల ముందు ఇట్లా ఎవడంటే వాడు దాంట్లో పోయి వాడు వచ్చి కేసు వాడు స్టేషన్కి వస్తే దానికి బంగారెడ్డి గౌరు పోయి కంప్లైంట్ రాయిస్తే మాత్రం మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. కానీ ఇది ఎలక్షన్లు అయితే సక్రమంగా జరగవు చెప్తున్నాం. మీరు ప్రశాంతంగా ఎలక్షన్లు జరపాలనుకుంటే పోలీస్ అధికారులు కానీ ఎన్నికల అధికారులు కానీ ఇట్లా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసేదానికో ఇబ్బందులు పెట్టేదానికో ప్రయత్నం చేస్తే మాత్రము మీ పని మీరు సక్రమంగా చేసుకోలేరు. మేమైతే ఇదే విషయం చెప్తాము. ఇట్లాంటి ఎన్ని కేసులు ఉన్నాయో చెప్తాము.